ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ పర్యటించారు. ఇటీవల కురిసిన తీవ్రమైన వర్షాల కారణంగా పాలేరు రిజర్వాయర్ వద్ద జరిగిన ప్రమాదం వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి తీవ్ర స్థాయిలో వరదలు వచ్చాయని, వరదలతో భారీ నష్టం జరిగిందని, పలువురు తమ జీవనోపాధిని కోల్పోయారని ఆయన అన్నారు. నాయకనగూడెంలో వరదల్లో చిక్కుకొని మృతి చెందిన యాకూబ్, సైదాబీల కుమారులు యూసుఫ్, షరీఫ్లను పరామర్శించారు. ఈ పర్యటనలో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపగాని శంకర్రావు పాల్గొన్నారు.
సాహెబు గార్డెన్ ఇటు చూడు.
డౌన్ కెమెరా అంటే బిఫోర్ మిస్ అయ్యిండు. మమ్మీ కూడా మేము ఆడుండగానే అయింది అని చెప్పినాక ఇక మేము ఇక్కడ ఆట వదులుకుంటే లాస్ట్ తర్వాత వాటర్ తగ్గిన తర్వాత బాబు వాళ్ళ బ్రదర్ అంటే ఇక్కడ ఉన్నాడు. కళ్ళతో చూసినావు అది కాదు.
ఏ కాలేజ్?
వాటర్లో కొట్టుకుంటే ఆ ఫ్లైఓవర్ కాడ.
Khammam Municipality. Okay okay. ఏ ఇయర్?
దగ్గర వాడు దగ్గర పో.
Second year. Group
దగ్గరకు ఉండాలి.
ఖమ్మంలోనే.
6 గంటల చిల్లర ఉంది సార్. 6 గంటలు.
ఉదయం 6 గంటల నుంచి.
నువ్వు ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ అయింది. 12 వరకు నేనే ఫోటోలు తీసింది.
ఆయన ఆయన కొద్దిగా ఫస్ట్ నుంచి మూవ్ అయినాడు సార్.
ఇవన్నీ నీళ్ళే
కొద్దిగా శ్రీనివాస్ అని ఆయన చాలా శ్రమ పడ్డాడు. ఇది
మీరు మేల్కొని
12, 12:30 వరకు నేను ఉన్న తర్వాత నేను
తెచ్చుకోగానే పొలం కాడికి తెచ్చిండు.
తప్పుకుందామంటే సమయానికి మీకు ఇంకా అవకాశం లేదు.
కోదాడ నుంచి తిరిగి రావాల్సి వచ్చింది. రోడ్డు అన్ని బ్లాక్ అయిపోయినాయి.
ఓకే.
బండి కోదాడ నుంచి తిప్పుకొని వచ్చిన.
ఓకే.
5:30కి నీళ్ళు.
ఇక వాళ్ళు పడిపోయారు అన్నాకనే మేము పోయినాం.
ఓకే.
అది కూడా సార్, అది ఒక గమ్మత్ చూడండి సార్. అది నిలబడ్డ చుట్టూ గోడ, అది కూడా మనం ఒక లెక్క ప్రకారంగా అన్నట్టుగా టప్ప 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 అని ఇల్లు నిలబడ్డది కూడా ఒక 1.5 అవర్స్ దాకా అది అంతే
కొద్ది వెనక్కి పెట్టు, వెనక్కి పెడితే ఈయనగాడు వస్తాడు, ఈయన రావాలి. అలా.
ఆగింది.
ఆగిపోయింది.